How do we bear fruit? మొట్టమొదటిగా కొన్ని కొన్ని అంశాలు ఉన్నాయండి. ఆరు keys, six keys to bear fruit. మొట్టమొదటిగా ఏంటిదంటే దేవుని వాక్యము. How do we bear fruit? మొట్టమొదటిగా ఏంటిదంటే దేవుని వాక్యము ప్రతిరోజు వినాలి, ప్రతిరోజు వినాలి. అందుకే ఆయన వాక్యం తెలియజేస్తుంది, వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తుని గూర్చిన మాట వలనే. అర్థమవుతుందండి? మీరు చాలా డిప్రెస్డ్ స్టేట్లో ఉన్నారేమో, చాలా కోపంతో నింపబడ్డారేమో, ఎంతో లోన్లీ ఫీల్ అవుతున్నారేమో, ఎంతో ఓటమిలో ఉన్నారేమో, ఎంతో భయంకరమైన స్థితిలో ఉన్నారేమో. అట్లాంటి సమయంలో చాలా మందికి ప్రార్థన చేయాలని ఆసక్తి ఉండదు, వాక్యము చదవాలనే మనసే రాదు, వాక్యము చదవాలనే మనసు రాదు, వాక్యం వినాలని మనసు రాదు, ప్రార్థన చేయాలని మనసు రాదు. బట్ I'm telling you, అటువంటి సమయంలో ఇంకా ఎక్కువగా ప్రార్థన చేయాలి. నమ్మిన వారు ఉంటే ఆమేన్ అని చెప్పండి. ఎందుకంటే that is the demons trying to fight you. ఎందుకంటే ప్రార్థనలోని శక్తి మీకు తెలియకపోవచ్చేమో కానీ అపవాదికి బాగా తెలుసు. ప్రార్థన చేస్తే ఎటువంటి ఎలాంటి రెల్మ్స్ మార్చబడతాయో, ఎటువంటి రంగాలు మార్చబడతాయో అపవాదికి బా బాగా తెలుసు. కాబట్టి మిమ్మల్ని డిప్రెషన్లో, మిమ్మల్ని గాయముతో, లేకపోతే ఓటమిలో, డిస్కరేజ్మెంట్లో, అసలు నాకు ప్రార్థనే చేయబుడ చేయబుద్ధి అవ్వట్లేదు, నాకు చేయ చేయాలనిపించట్లేదు అనే పరిస్థితిలోకి తీసుకొస్తాడు. మీరు మెల్లమెల్లగా మెల్లమెల్లగా దేవుని దగ్గర నుండి గ్రాడ్యువల్గా దూరంగా వెళ్తూ ఉంటారండి. అట్లాంటి సమయంలో ప్రార్థన చేయాలనిపించట్లేదు అనుకోండి, మొట్టమొదటిగా నేను సజెస్ట్ చేసేది ఏంటిదంటే వాక్యాన్ని వినండి. నాకు వాక్యం కూడా చదవటము రావట్లేదండి, the something that is stopping me అంటే ఫస్ట్గా మీరు వాక్యము పెట్టుకుని వింటూ ఉండండి. ఎన్ని వాక్యాలు అంటే అన్ని వాక్యాలు, ఏదో అన్వాంటెడ్ అన్రిలేటెడ్ టాపిక్ కాదండి. ఏ పరిస్థితి గుండా మీరు అయితే వెళ్తున్నారు, whatever situation you're in, ఆ పరిస్థితి తగినట్టుగా వాక్యం వినండి. క్షమించలేని హృదయం ఉందా? ఆ క్షమించలేని హృదయం గురించి వాక్యం వినండి. ఓటమిలో, డిస్కరేజ్మెంట్లో, డిప్రెషన్లో ఉన్నారా? దాని తగ్గ వాక్యాలు వినండి. దానికి కావాల్సిన వాక్యాలు బోల్డ్ అన్ని ఉన్నాయి. అవి రోజు అది మనము ఎక్కించుకుంటూ ఉండాలి, ఎక్కించుకుంటూ ఉండాలి. Because the enemy is always poisoning our minds. మన మన మనసంతా కూడా విషముగా విషమేసి మన మనసంతా పాడు చేస్తున్నాడు. ఆ విషాన్ని ఎలాగ విరగొట్టాలంటే వాక్యము వినుట వలన. ఆ అబద్ధాలు ఎలాగ రద్దు చేయబడుతుందంటే, no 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 this is the lie of the enemy, no this is the this is God's truth, ఇది దేవుని సత్యం, ఇది వాక్యము, ఈ వాక్యము దేవుడు చెప్పేది కరెక్ట్, ఇదంతా అబద్ధమే. ఎందుకంటే the enemy always paints the wrong picture in your mind. ఎప్పుడు కూడా చిన్నదాన్ని పెద్దదిగా, అన్ని కూడా నెగటివ్గా చూపిస్తూ ఉంటాడు. కాబట్టి you have to keep on listening to the word of God. చూ ఎప్పుడైనా విన్నారా అండి?
పాము యొక్క విషము ఎలాగ విరుగుడు అవుతుందో తెలుసా? ఒక మనిషిని కాటేస్తే పాము యొక్క విషం ఎలాగ విరిగిపోతుంది, దాని దాని శక్తి ఎప్పుడు పోగొట్టుకుంటది పో పోతుందంటే గొర్రెపిల్ల రక్తం తెలుసా? గొర్రెపిల్ల రక్తము ఆ స్థలంలో ఆ చోట్ల రాయబడుతుందో లేకపోతే they apply or they give, I don't know, but గొర్రెపిల్ల రక్తము పాము విషానికి విరుగుడు అంట. అదే కదా యేసు ప్రభు చేసింది. ఈ ఈ అపవాది మన దేహాన్ని, మన మనసుని, ఈ లోకాన్ని ఎంతో విషముగా మార్చాడు. He spoiled it. He spoiled everything. He ruined, destroyed everything. And that is why యేసు ప్రభు అన్నాడు, నిష్కలంకమైన గొర్రెపిల్ల రక్తము ఆయన చిందించాడు. ఒక్క డ్రాప్ కూడా, ఒక్క ఒక్క ఇంచు కూడా ఆయన వదిలిపెట్టకుండా ప్రతిది కూడా సమస్తము తనలో ఉన్న దేహంలో ఉన్న ప్రతి ఆఖరి రక్తపు బొట్టు వరకు కుమ్మరించాడు. ఎందుకు అని అంటే పాపము యొక్క విషముకి విరుగుడు ఏంటదంటే నిష్కలంకమైన పరిశుద్ధమైన క్రీస్తు యేసు రక్తం. ఈరోజు మన జీవితంలో కూడా ఆయన కూడా వాక్యము దేవుడై ఉన్నాడు అని వాక్యం తెలియజేస్తుంది కదండి. ఈరోజు మన మనసులు మన జీవితాలు మార్చబడాలి అని అంటే, మనము ఫలించాలంటే వాక్యము ప్రతిరోజు వినాలి. ఈ లార్డ్స్ చర్చ్లో ఎంతో గ్యాప్ వచ్చింది, కానీ I believe మీరందరూ కూడా ఏ ఒక్క రోజు కూడా వాక్యాన్ని నిర్లక్ష్యం చేయట్లేదని నమ్ముతున్నాను. కేవలం ఆదివారం వచ్చి వినేసి ఇంకా సరిపోయిందిలే అనుకోకండి. ప్రతిరోజు మనకు ఆయన వాక్యం కావాలి. నమ్మిన వారు ఉంటే హల్లెలూయా అని చెప్పండి. ప్రతిరోజు ప్రతి క్షణం ఆయన వాక్యం కావాలి. నేనైతే వాష్రూమ్లో వాక్యమే, నాకు వీలైనప్పుడల్లా పిల్లల్ని పడుకోబెట్టేటప్పుడు వాక్యం. ఎందుకంటే I know, because నేను ఒక్క రోజు, రెండు రోజులు, మూడు రోజులు గ్యాప్ ఇచ్చాను అనుకోండి, అపవాది పాయిజన్ చేసేస్తాడు మైండ్ని, అపవాది పాడు చేసేస్తాడు, నాశనం చేసేస్తాడు. మన thinking process everything is destroyed. అంతా కూడా నెగిటివ్గా చూపిస్తాడు. దానికి విష ఈ విషయానికి విరుగుడు దేవుని వాక్యము. ఆ వాక్యము వినే కొలది ఏమవుతుంది అంటే, అవును నేను సత్యాన్ని నమ్ముతా, అవును నా దేవుడు ఉన్నాడు, అవును నా దేవుడు జరిగిస్తాడు అని ఏం కలుగుతుంది తెలుసా? ప్రార్థన చేయాలనే ప్రేరేపణ, వాక్యము ధ్యానించాలనే ప్రేరేపణ కలుగుతుందండి. కాబట్టి how do we bear fruit? మొట్టమొదటిగా ఏంటిదంటే ఆయన వాక్యము ప్రతిరోజు వినాలి.